కారెక్కి వెళ్ళవలసింది పోయి ఏమి రాజకార్యం చేశారా? ఏమి ఘనకార్యం చేశారా ధనంజయ రెడ్డి? ఏమి ప్రజాసేవ చేసావయా కృష్ణమోహన్ రెడ్డి? మీ భాగవతం మొత్తం సిట్టు చేతిలో ఉంది. బెయిల్ వస్తే ఆ గుప్పు చప్పుగానే వెళ్ళిపోకుండా ఇదంతేంటి అంటే మీరు ఇది ఏ తప్పు చేయలేదని చెప్పాలనా మీ ఉద్దేశం? ప్రజలకి మేం తప్పు చేయలేదు, కావాలని అరెస్ట్ చేయాలనా? కావాలని అరెస్ట్ చేశారు మమ్మల్ని, మేము చాలా శుద్ధపూసలో మేము అని చెప్పాలనుకుంటున్నారా గురువిందర్లాగా? చాలా తప్పు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులుగా మీ వాళ్ళు చేస్తున్న ఆగడాలు మీకు తెలుస్తున్నాయా లేదా? జైలు దగ్గర వాళ్ళు చేస్తున్న ఆగడాలు తెలుస్తున్నాయా లేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. ఈ రకంగా చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకొని వ్యవహరిస్తే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఈ ఎరువుల దాంట్లో అంతే, ఇష్టం వచ్చినట్టుగా చేస్తూ ఉన్నారు. మీ మద్యం కుంభకోణం జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియదా? ఈ మీరు సరఫరా చేసిన ఈ కల్తీ మద్యం తాగి 30,000 మంది మద్యానికి బానిసలైన వీళ్ళు చనిపోయినారు. 30,000 మంది తెలుగు మహిళల పుస్తలు తెగి మంటల్లో కాలిపోయినారు.